ఈ అసోసియేషను అనేది మన ప్రాబ్లమ్స్, గవర్నమెంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ రిజాల్వ్ చేసుకోవటానికి ప్రతి సంవత్సరం మనం ఈ కొత్త బాడీని ఎన్నుకోవటం, వీళ్ళందరూ మన ప్రాబ్లమ్స్ అర్థం చేసుకొని ఇప్పుడున్న కొత్త గవర్నమెంటు వచ్చిన వారితో చాలామందికి సత్సంబంధాలు ఉన్నాయి. ఈ సంవత్సరం అయినా మంచి జరుగుద్దని అనుకుంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మంచి జరుగుతుందని ఊహిస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు లాస్ట్ ఇయర్ కంప్లీట్ చేసిన, అంటే మన దేవేందర్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు తెలంగాణ స్టేట్ చైర్మన్గా ఉన్నారు. చాలా వరకు ప్రాబ్లమ్స్ ప్రతి ఆల్మోస్ట్ ఎప్పుడు చూసినా మన సెక్రటేరియట్ లేకపోతే చీఫ్ ఇంజనీర్ ఆఫీసుల్లో తిరుగుతూ జిఎస్టీ కానీ ప్రతి విషయంలో కూడా చాలా వాళ్ళ అందరూ సభ్యులందరూ కూడా కలిసి బాగా పనిచేశారు. వాళ్ళందరికీ నేను అభినందిస్తూ, ఇప్పుడు కొత్తగా ఎన్నుకోబడ్డ టీం అంతా కూడా సురేందరు చాలా మంచి వ్యక్తి. తను ప్రతి ఒక్కరితో ఎలా మెలగాలో చాలా తెలుసు. ప్రతి ఒక్కరి దగ్గరికి కూడా పోయి ఆఫీసర్ దగ్గరికి పోయేసి మన పనులన్నీ కూడా నిర్వర్తించగలడని ఒక ఆశయంతో నేను ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా మన మెంబర్స్ అందరూ కూడా వారికి సహకరించి మనం వీరందరూ జయప్రదంగా చేయాలని కోరుకుంటూ.